గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండవ మారు యెహోవా సొలొమోనునకు ప్రత్యక్షమాయ్ అతనితో ఈలాగు సెలవిచ్చెను: నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. నా నామమును అక్కడ సదాకాలము ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరచియున్నాను. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును.
విన్నారు కదా, మూడవ వచనంలో అతను ఈలాగు సెలవిచ్చాను. ఎవరు? యెహోవా దేవుడు ఈ రీతిగా సెలవిచ్చాను. అక్కడ ఉన్న మాట, నీ సముఖమందు నీవు చేసిన ప్రార్థన విజ్ఞాపనలను నేను అంగీకరించి. నెంబర్ వన్, మొట్టమొదటిగా ఆయన వినే దేవుడు. ఇక్కడ అంగీకరించిననుంది తెలుగులో. ఆ అను విజ్ఞాపన, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని. ఆయన వినే దేవుడు. అనేక సార్లు నీ నా జీవితంలో మనము సృష్టిని పూజిస్తున్నాం, సృష్టికర్తను పూజించడంలే. ఈరోజు యేసు ప్రభు నీ జీవితంలో ఒక సందేహం ఉన్నట్లయితే, యేసు ప్రభు నా ప్రార్థన ఆలకించగలడా అని నీకు సందేహం ఉన్నట్లయితే ఈ వాక్యం ద్వారా నువ్వు బలపరచబడాలి. సొలొమోనుతో దేవుడు ప్రత్యక్షమై ఆయన మందిరము కట్టుచుండగా రెండోసారి సొలొమోనుకు ప్రత్యక్షమైన యెహోవా దేవుడు పలుకుతున్న మాట, నా సమ్ముఖంలో నువ్వు చేసిన విజ్ఞాపన, నువ్వు చేసిన ప్రార్థన నేను విన్నాను అనగా దేవుడు వినే దేవుడు. మనం సేవించే, నువ్వు నేను సేవించే, నువ్వు నేను ఆరాధించే, లేకపోతే నువ్వు తెలుసుకునే దేవుడు ఎవరు అనగా ఆయన వినే దేవుడు. అనగా is a conscious. వినాలి అనగా నువ్వు సజీవంగా ఉండాలి. మృతులు, చనిపోయిన వారు వినలేరు. వినాలి అనగా సజీవుడై ఉండాలి. కాబట్టి ఆ క్లారిఫికేషన్ మనకు కావాలి. మనం సేవించే దేవుడు సజీవుడైన దేవుడు. ఆ సజీవుడైన దేవుడు ఏం చేస్తాడు అనగా నువ్వు మాట్లాడిన వెంటనే వినే దేవుడు. నువ్వు మాట్లాడాలి. ఏ రీతిగా నేను మీతో మాట్లాడుతున్నానో, ఏ రీతిగా మనం బిడ్డలతో మాట్లాడతామో, ఏ రీతిగా భార్యాభర్తలు మనం సంభాషించుకుంటామో, ఒకరితో ఒకరు ఏ రీతిగా మాట్లాడతామో అదే రీతిగా. ఏదో ఫ్లవరీ లాంగ్వేజ్, పదజాలము నీకు రావసరం లే. కొంతమంది పాస్టర్స్ ప్రార్థన చేస్తే అసలు పాస్టోరల్ లాంగ్వేజ్ అంటారు దాన్ని. అది అది ఎలాగుంటుందంటే ఒక ఏదో ఒక పోయెట్టు చదివినట్టు ఉంటుంది అనమాట. అలాగ అవసరం లేదు. దేవునితో నువ్వు మాట్లాడినప్పుడు you have to speak directly. ఒక స్నేహితుడితో ఏ రీతిగా నువ్వు మాట్లాడతావు, తల్లితో, తండ్రితో, భార్యతో, భర్తతో, బిడ్డలతో ఏ రీతిగా మాట్లాడతావు, అదే రీతిగా నువ్వు దేవునితో మాట్లాడాలి. నువ్వు దేవునితో మాట్లాడితే దేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడు. ఇంకొక మీకు రెఫరెన్స్ చూపిస్తా చూడండి. అక్కడ కీర్తన ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనము, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటి నుండి వారిని విడిపించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును అనగా ఆలకించును అనగా వినును. When the righteous cry for help, the Lord hears and delivers them out of all their troubles.
నీతిమంతులు మొరపెట్టగా ఆయన ఆలకించే దేవుడు. నీతిమంతులు మొరపెట్టగా ఆయన ఆలకించి ప్రతి ఆపదలో నుంచి విడిపించే దేవుడు. సొలొమోనుతో మాట్లాడిన దేవుడు, సొలొమోను ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన ఆలకించాలని ఆశపడుతున్నాడు. సొలొమోనుతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎందుకు అనగా ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ఎందుకు అనగా ఆయన సజీవుడైన దేవుడు కాబట్టి.